అలాగే సోమవారం పాల ప్యాకెట్ దానం ఇస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. అలాగే అన్నదానం చేస్తే దరిద్రం తొలగిపోతుంది, పేదరికం నుంచి బయటపడచ్చు. పులిహోర ప్యాకెట్లు మీ కుదిరినప్పుడు జన్మ నక్షత్రం రోజు కానీ, అమావాస్య రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ మీ చేత్తో వీలైనంత మందికి ఇవ్వండి. దరిద్రము పేదరికము తొలగిపోయి ఆర్థికంగా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే మతిమరుపు ఎక్కువ ఉన్న వాళ్ళు మతిమరుపు తొలగిపోయి జ్ఞాపక శక్తి పెరగాలంటే ఉసిరికాయ దానం ఇవ్వాలి. అలాగే ఉసిరికాయలంటే లక్ష్మీదేవికి ఇష్టం. ఉసిరికాయ దానం ఇస్తే మీకున్న వృధా ఖర్చుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇంట్లో డబ్బులు బాగా నిలబట్టడానికి, జ్ఞాపక శక్తి పెంపొందింపజేసుకోవటానికి ఉసిరికాయ దానం అనేది చాలా అద్భుతంగా సహకరిస్తుంది. ఇలా ఒక్కొక్క దానం ఇవ్వటం ద్వారా ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయిపోయిందా టైము?